అన్న నమస్తే అన్న. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు, కొడాలి నాని గారు మాట్లాడిన మాటలు మీరు వినే ఉంటారు. ఇక్కడంతా గ్రాఫిక్స్ ఏం లేదు, ఇది ఒక శ్మశానం అని, పందులు దున్నపోతులే తిరుగుతున్నాయి ఇక్కడ అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుతున్నారు. దానిపైన అసలు మీరు ఏమంటారు భయ్య?
నా కొడాలి నాని చదివింది 8th class అన్న, 8th class చదివింది ఆయన. ఆయన రాజకీయాలు ఎప్పుడు వచ్చాడన్న? 2004లో వచ్చాడు ఆయన రాజకీయాల్లోకి. ఆయన అంటే ఆయన ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచాడు ఆయన అంటున్నాడు కదా. 2004లో పోయి చంద్రబాబు కాళ్ళ మీద పడేటప్పుడు తెలీదా ఆయనకి? కొడాలి నానికి తెలీదా ఏది చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచాడు, నేను పోయి ఆయన కాళ్ళ మీద పడటం ఏంటి, ఆయన పార్టీలో నేను చేరడం ఏంది, ఆయన పార్టీలో ఎమ్మెల్యేకి నేను పోటీ చేయటం ఏంది అని తెలియదు అప్పుడు కొడాలి నానికి? ఇప్పుడు తెలిసిందా? అది ఎందుకు జగన్మోహన్ రెడ్డి దగ్గర చేర్చి మంత్రి పదవి ఇచ్చినందుకు తెలిసిందా ఆయనకి? బొత్స గారు ఏం మాట్లాడతాడో, ఈరోజు ఏం మాట్లాడతాడో, రేపేం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఆయన మాటలు ఎంత నీచంగా ఉన్నాయంటే అంత నీచంగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ 33,000 ఎకరాలు ఇచ్చిన రైతులు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదన్న. చంద్రబాబు నాయుడు గారి మీద ఎంతో నమ్మకంతో ఇచ్చారు. ఆయన ఎంతో విజనరీ లీడరు. మనం చూసాం తెలంగాణలో హైదరాబాద్ని ఎంత డెవలప్మెంట్ చేశాడు, అట్లానే అమరావతిని కూడా అంతే డెవలప్మెంట్ చేస్తాడని ఆయన నమ్మి ఆయన ఒక్క పిలుపుతో వచ్చి వితిన్ 2 మంత్స్లో 33,000 ఎకరాలు ఇచ్చారన్న. అందులో నేను ఒకడిని అందులో. ఎంతో హోప్స్తో ఇచ్చామన్న. ఆ హోప్స్కు తగ్గట్టు ఆయన స్టార్ట్ చేయడం అట్లాగే స్టార్ట్ చేశాడు. వితిన్ 2 hours 3 అవర్స్లో 3 ఇయర్స్లో ఇన్ని బిల్డింగ్స్ అన్న చూస్తున్నారు కదా. ఇవి ఎమ్మెల్సీ క్వార్టర్స్, ఇవి
MLA MP.
MLA MP quarters. ఇంకా అటు సైడ్ వెళ్తే వచ్చాడు ఉన్నాయన్న, అన్నీ ఉన్నాయన్న. హైకోర్టు జడ్జి, న్యాయమూర్తులు అందరి భవనాలు ఉన్నాయన్న. ఆల్మోస్ట్ అన్నీ కూడా 70-80% అయిపోయినాయి అన్న, అన్నీ అయిపోయినాయి. అసలు చూసిన చూడండి అన్న ఒక్కసారి, అసలు ఇవన్నీ కట్టిన ఇవన్నీ గ్రాఫిక్స్ అన్న. సరే పోనీ ఇవి గ్రాఫిక్స్ అనుకుంటున్నాము. రోజు వాళ్ళు పోయి అసెంబ్లీలో కూర్చుంటున్నారుగా, మన అసెంబ్లీ సమావేశాలు జరిగినాయిగా, మన శీతాకాల సమావేశాలు వస్తున్నాయిగా, అవన్నీ ఎక్కడ చేస్తారా? గ్రాఫిక్స్ భవనంలో చేస్తారా, లేకపోతే పులివెందుల్లో చేసుకుంటారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కట్టించిన కొత్త ఇంట్లో చేస్తారా అసెంబ్లీ సమావేశాలు? అవన్నీ గ్రాఫిక్స్ భవనాలు అయితే వాళ్ళు ఎట్టబోతున్నారన్న? రోజు మంత్రులు మొత్తం పోయి ఎక్కడ కూర్చుంటున్నారన్న? రోడ్ల మీద కూర్చొని పరిపాలన చేస్తున్నారా, చెట్ల కింద కూర్చొని పరిపాలన చేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు కట్టిన భిక్ష ఇదంతా. ఇప్పుడు వాళ్ళు రూపాయి రూపాయి ఖర్చు పెట్టినా సరే, ఏది చేసినా సరే చంద్రబాబు నాయుడు గారు సంపాదించిందే. ఆయన మన రాష్ట్ర ఆదాయాన్ని పెంచాడు కాబట్టి వాళ్ళు వచ్చి తీరిగ్గా కూర్చొని ఏదో మాట్లాడుతా పరిపాలన చేస్తున్నారు. సంక్షేమ కార్యక్రమాలని అవని ఇవని పెడుతున్నారు. అవి మొత్తం కూడా వాళ్ళ కార్యకర్తలకే పోతుంది. సరే పోనీ చేయని అదైందా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు, రాజధాని రైతులను అన్యాయం చేశాడని చెప్పడం చాలా అధర్మం అన్నది, తప్పు, అది చాలా తప్పు. ఎందుకంటే ఆయన చేసిన దాన్ని బట్టే ఇదంతా కూడా డెవలప్మెంట్ వచ్చింది, రాష్ట్ర ఆదాయం పెరిగింది.
ప్రపంచం మొత్తం కూడా మన వైపు చూసిందన్న. ఈ 5 సంవత్సరాలు కానీ చంద్రబాబు నాయుడు గారికి వచ్చినట్టయితే ఇండియాలో నెంబర్ 1 స్టేటు మన ఏపీ అయ్యేది, నెంబర్ 1 రాజధాని మన అమరావతి అయ్యేది. టోటలీ వరల్డ్ మొత్తం కూడా మన ఇండియా వైపు చూసేది. ఇండియాలో ఎస్పెషల్లీ మన ఏపీ వైపు చూసేది అన్న. పెట్టుబడులు మొత్తం వచ్చాయి అన్న. అసలు మనకి ఉద్యోగాలంటే అసలు కోకొల్లలుగా వచ్చాయి. కానీ జనం పిచ్చిగా ఆలోచించారన్న. పిచ్చిగా ఆలోచించి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేశారు. ఆయన సరే బాగు చేస్తాడు, ఎలక్షన్ ముందు ఏదో చెప్పాడు, ఏదో మాటలు చెప్పాడు. ఆయన పర్టికులర్గా అన్న అసెంబ్లీలోనే ఆయన విజయవాడ మాకు రాజధానిగా మేము ఒప్పుకుంటున్నాము, మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పాడు. కానీ మొన్నటిదాకా ఏం చెప్పారన్న వాళ్ళు? అమరావతి రాజధాని కాదు, మునిగిపోతుంది, ఇక్కడ ఎక్కువ ఖర్చు పెట్టాలి అని చెప్పారు. అది ఎంతవరకు నిజమన్నా? అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పిన ఆయన ఎవరు? సీఎం జగన్మోహన్ రెడ్డి కదా. ఆ రోజు అసెంబ్లీలో చెప్పాడు, ఒప్పుకున్నాడు కదా విజయవాడ రాజధాని అని. మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చినాక ఆయన మాట మార్చడం ఏందన్నా? అంటే సీఎం అయితే మాట మార్చాలా చెప్పండి? ఇది ఎంతవరకు న్యాయం అన్నా వాళ్ళకి?